వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నూట తొంభై ఐదో పాట పాడుకుందాం. ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడు చూతుము కన్నె కుమారుని సన్నుతి చేయుచును, ఎన్నడు చూతుము కన్నె కుమారు సన్నుతి చేయుచును, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో. అందులగాచెనట యెహోవా నందనుడి తడవునట, అందులగాచెనట యెహోవా నందనుడి తడవునట, పొందుగ పాపాత్ముల కొరకై తన ప్రాణము విడచెనట, పొందుగ పాపాత్ముల కొరకై తన ప్రాణము విడిచెనట. ఎన్నడుగాంచెదమో యేసుని ఎన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో. అక్షయుడి తడవునట జగతికి రక్షడున తడెనట, అక్షయుడి తడెనట జగతికి రక్షకుడాయనట, దీక్షగ నమ్మిన నలురందరికి నిరీక్షణ దేవుడట, దీక్షగ నమ్మిన నరులందరికి నిరీక్షణ దేవుడట. ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో, ఎన్నడు చూతుము కన్నె కుమారున్ సన్నుతి చేయుచును, ఎన్నడు చూతుము కన్నె కుమారున్ సన్నుతి చేయుచును, ఎన్నడుగాంచెదమో యేసుని నెన్నడుగాంచెదమో,
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో లెంట్ డేస్లో నాలుగవ దినంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈరోజు యేసుక్రీస్తు ఖండించిన విషయాల్లోని నాలుగవ విషయంగా గర్వము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు గర్వమును ఖండించినట్లుగా మనం చూస్తాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు ఉన్న భాగంలోని ఆ సందర్భం మనకందరికీ బాగా తెలుసు. ఎందుకంటే పరిసయ్యుడు, సుంకరి అనే ఇద్దరు ప్రార్థన కొరకు వచ్చినప్పుడు పరిసయ్యుడు తాను చేసిన పనులను బట్టి గర్వపడుతూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సుంకరి అయితే దేవుని వైపు, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము సరిపోక ఆయన తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు చెప్పిన మాట, ఈ సుంకరి నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే గర్వము అనేది ఖచ్చితంగా అక్కడ నాశనం చేయబడుతూ ఉంది. గర్వంగా మాట్లాడిన పరిసయ్యుని యొక్క ప్రార్థన అంగీకరించబడలేదు. కాబట్టి ఈరోజు మనము ధ్యానం చేసుకునే అంశము గర్వము. యేసుక్రీస్తు గర్వమును ఖండిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా బైబిల్ గ్రంథంలో కూడా ఈ గర్వము అనే దానిని గురించి అనేకమైన విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి కొన్ని విషయాలను, కొన్ని రెఫరెన్సెస్ బైబిల్ నుండి గర్వం గురించి ఏం చెప్తూ ఉన్నారో మనం జ్ఞాపకం చేసుకుంటే, సామెతల గ్రంథము మొదటిగా మనం చూస్తాం కదా, పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో అహంకారము వెంబడి అవమానము వచ్చును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడులో ఎవని గర్వము వానిని తగ్గించును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. పదహారవ అధ్యాయము సామెతల గ్రంథంలో పద్దెనిమిదవ వచనంలో చెప్తూ ఉన్నాడు కదా, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మనము జ్ఞాపకం చేసుకుంటే అనేక సందర్భాలలో గర్వమును, అహంకారమును ఈ పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలన్నీ కూడా గర్వం వద్దు అని మనకు బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ గర్వము అనేది ఎలా వస్తుంది మనకు అని ఆలోచన చేస్తే, మన యొక్క ధ్యాస దేవుని నుండి ఎప్పుడైతే తప్పించి మన మీద మనము కేంద్రీకరించుకుంటామో అప్పుడు గర్వం అనేది మనకు వస్తుంది.
కాబట్టి ఎప్పుడు కూడా దేవుని నుండి మనము మన యొక్క దృష్టిని, మన యొక్క చూపును పక్కకు తిప్పుకోవడానికి వీల్లేదు. ఎప్పుడైతే మనము దేవుని నుండి మన చూపును పక్కన పెడతామో, మన దృష్టిని దేవుని నుండి పక్కకు తొలగిస్తామో, అప్పుడు మన గురించి మనము మన యొక్క సమర్థత కంటే ఎక్కువగా ఊహించుకునే అవకాశం ఉంటుంది. అప్పటి నుండి మనకు గర్వము అనేది వస్తుంది. కాబట్టి మనము ఆ గర్వం జోలికి వెళ్ళడానికి వీల్లేదు. ఆ గర్వమును ఒకవేళ మనలో ఉంటే తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కారణం ఏంటంటే ఇప్పటి వరకు మనం చదువుకున్న ఈ గర్వం యొక్క లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే అది అవమానపరుస్తూ అవమానం తీసుకొస్తుంది, మనల్ని తగ్గిస్తుంది, మనల్ని నాశనం చేస్తుంది, దేవునికి అసహ్యకరంగా మనల్ని మారుస్తుంది. ఆ ప్రకారమే బైబిల్ గ్రంథంలో కొంతమంది ఈ గర్వం వలన నశించిపోయిన వాళ్ళను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా ఈ యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, దేవునికి ప్రధాన దూతగా ఉన్న దూత దేవుని మీద నుండి దృష్టి తన మీదకి కేంద్రీకరించుకుని ఆ సింహాసనం మీద నేను కూర్చుందును అని అనుకుంది. కానీ ఆ సత్యం ఎప్పుడైతే దేవునికి తెలిసిందో ఆ ఉన్నతమైన స్థలము నుండి భూమి యొక్క అగాధ స్థలములలోనికి అది పడద్రోయబడినట్లుగా ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఆ మాటను చదువుకుంటే పద్నాలుగవ అధ్యాయం యెషయా గ్రంథం పన్నెండవ వచనంలో, తేజో నక్షత్రమా వేకువ చుక్క నీవెట్లు ఆకాశము నుండి పడితివి అనే మాటను చెప్తూ పదమూడవ వచనంలో చూస్తాం కదా, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందునని నీవు మనసులో అనుకుంటివి కదా, నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివే అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని మీద నుండి దృష్టి తప్పించింది, తాను తన సమర్థత కంటే ఎక్కువగా ఆలోచించుకుంది. ఆ పాపము బయటపడగానే పాతాళమునకు త్రొక్కివేయబడింది, పడద్రోయబడింది. కాబట్టి మొదటిగా గర్వం వలన అది ఏ విధంగా తన నాశనాన్ని సొంతంగా తెచ్చుకుందో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సౌలు అనే వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటాం. సౌలు వేల మందిని చంపెను, దావీదు పదివేల మందిని చంపెను అనే మాటలు ఎప్పుడైతే ఆయన వింటూ ఉన్నాడో దావీదు మీద విషపు చూపు నిలుపుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే నేను రాజును, నాకే ఎక్కువ ఘనత రావాలని ఆయన గర్విష్ఠిగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. చివరకు దేవుడిచ్చిన ఆధిక్యత అయిన రాజరిక రాజరికం నుండి ఆయన తప్పించబడుతూ ఉన్నాడు. కాబట్టి రెండవ వ్యక్తిగా సౌలును మనం చూస్తే, మూడవ వ్యక్తిగా మనము హామాను అనే వ్యక్తిని చూస్తాం ఎస్తేరు గ్రంథంలో. ఆయన కూడా గర్విష్టి అయిపోతూ ఉన్నాడు. గర్విష్టి అయిపోయి యూదులనందరినీ కూడా చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే మొర్దెకై అనే ఒక వ్యక్తి ఆయనకు నమస్కరించలేదని ఒకే ఒక్క కారణంతో కేవలము మొర్దెకైని మాత్రము కాకుండా యూదులనందరినీ నూట ఇరవై ఏడు సంస్థానములలో ఉన్న యూదులను అందరినీ కూడా చంపడానికి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే తన యొక్క గర్వము. నేను ఉన్న స్థాయికి అతను నాకు నమస్కారం పెట్టలేదని ఒకే ఒక్క మరీ సిల్లీ రీజన్తో నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న అందరినీ కూడా నాశనం చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మొర్దెకై కొరకు ఏదైతే ఆయన ఉరికొయ్యను సిద్ధం చేస్తూ ఉన్నాడో అదే ఉరికొయ్య మీద తన యొక్క ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఆ హామానే ఆ ఉరికొయ్య మీద ఉరి తీయబడిన సందర్భాన్ని, చరిత్రను మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తాం. కాబట్టి మనము ఒకవేళ గర్వమునకు పోయాము అనంటే మన యొక్క నాశనాన్ని మనము కొని తెచ్చుకుంటున్నామనే విషయాన్ని ఖచ్చితంగా మనము గ్రహించడానికి సిద్ధం చే సిద్ధపడి ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఈ గర్వము అనేది అనేకమైన నెగిటివ్ కాన్సిక్వెన్సెస్, అనర్థాలు మన జీవితంలో తీసుకొని వస్తాయి. అవేంటో క్లుప్తంగా చాలా త్వరగా జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాం. అది మన యొక్క సమర్థతను ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచించుకునే విధంగా మనల్ని నడిపించేవిగా ఉంటాయి. అంత మాత్రమే కాకుండా ఇంకొకరిని ఏదైనా సహాయం అడగడానికి కానీ, లేకపోతే ఎలా చేస్తే బాగుంటుందని సలహా అడగడానికి కానీ ఈ గర్వం అనేది అడ్డొస్తుంది. నాకే ఎక్కువ తెలుసు, ఇంకొకరిని నేనేంటి అడిగేది అనే స్థాయిలోకి తీసుకొని వస్తుంది. దాంతో ఏ పని కూడా సరిగ్గా చేయకుండా తలపెట్టిన ప్రతి పనిలో కూడా మనము ఓడిపోయే వాళ్ళంగానే ఉంటాం. అంత మాత్రమే కాకుండా మనల్ని మనమే ఉన్నతంగా చూసుకుంటూ మిగిలిన అందరినీ తక్కువ వాళ్ళుగా చూడడం మొదలు పెడతాం. ఎప్పుడైతే అలా చేస్తామో మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆలోచన వలన మన సొంత వారు కూడా మనకు దూరం అయిపోయే అవకాశం ఉంది. అంటే మన యొక్క బంధాలు, బంధుత్వాలు కూడా తెగిపోయే అవకాశం ఉంది కేవలము ఈ గర్వం వలన. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా ఈ గర్వము అనేది మానసికంగా, ఆత్మీయంగా మనలను కంప్లీట్గా నాశనం చేసేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ గర్వమును ఖండిస్తూ ఉన్నాడు. గ్రంథంలోని అనేకమైన లేఖనాలు కూడా గర్వమును ఖండించిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నాం. ఆ గర్వము కలిగి నాశనం అయిపోయిన కొంతమందిని కూడా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని అనర్థాలు గర్వంలో ఉన్నాయి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు గర్వమును ఖండించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ లెంట్ డేస్లో మనల్ని మనము పరీక్షించుకుందాం. ఒకవేళ మనము దేనిని బట్టైనా గర్వపడుతూ ఉన్నామా, అతిశయపడుతూ ఉన్నామా? ఒకవేళ ఆ గర్వము అహంకారంతో మనము ఉంటే మన యొక్క అవమానమునకు, మన యొక్క తగ్గింపుకు, మన నాశనానికి మనమే కారకులమని జ్ఞాపకం చేసుకుంటూ ఆ గర్వాన్ని విడిచిపెట్టి దేవుని ముందర మనల్ని మనం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ లూకా సువార్తలో పరిసయ్యుడు సుంకరి యొక్క ప్రార్థన అనంతరము యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అనే మాటను మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు చెప్తూ ఉన్న దాని ప్రకారము మన గర్వాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గర మనల్ని మనం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం ప్రభువా, నేటి దినాన నీవు అసహించుకునే నాలుగవ లక్షణమైన గర్వమును మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఒకవేళ అట్టి అహంకారము గర్వంతో కూడిన మనసు మాలో ఉందేమో ప్రభువా, మాకు బయలుపరచండి. దాన్ని తీసివేసుకోవడానికి నీ సన్నిధిలో ప్రభువా నీవు అంగీకరించే విధంగా మేము మోకరించుకోవడానికి, తగ్గించుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పనిపాటల్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా నడిపించుమని, మరొక పర్యాయం ప్రభువా మేమందరము కలుసుకొని నిన్ను స్తుతించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనతో నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.